గర్భిణీ స్త్రీల్లో అండి చాలామందికి కామన్గా వినే ప్రాబ్లం ఏంటంటే మాకు బ్లీడింగ్ అవుతుంది మేడం అని వస్తూ ఉంటారు. సో ఈ బ్లీడింగ్ ఎప్పుడైనా ఉండొచ్చండి. ఫస్ట్ 3 నెలల్లో, మొదటి 3 నెలల్లో ఉండొచ్చు, తర్వాత కూడా ఉండొచ్చు. సో మనం మొదటి 3 నెలల్లో తీసుకుంటే కనుక బ్లీడింగ్ అవుతుందని వస్తే కొన్ని కారణాలు ఉంటాయండి. అదేంటంటే అదేమైనా అబార్షన్కి దారితీస్తుందా, మిస్క్యారేజ్ అవుతుందా అనేది చూసుకోవాల్సి ఉంటుంది. సో ఈ బ్లీడింగ్కి గల కారణాలు ఏంటంటే ఒక్కొక్కసారి జెనెటిక్ డిసీజెస్, అంటే మన యొక్క అండము కానీ ఒకవేళ స్పర్మ్ యొక్క క్వాలిటీ బాగాలేదనుకోండి, ఆ జెనెటిక్స్లో ఏమైనా తేడా ఉందనుకోండి జీన్స్లో, అలాంటప్పుడు మనకి బిడ్డ సరిగ్గా ఫామ్ అవ్వకపోవడం వల్ల బ్లీడింగ్ అయ్యి వాళ్ళకి ఒక్కొక్కసారి బ్లైటెడ్ ఓవం అంటూ ఉంటాం. అంటే వాళ్ళకి ఫీటల్ పోలు రావాల్సిన 6 వీక్స్లో హార్ట్ బీట్ కానీ రాకపోవడము, బ్లీడింగ్లా కనిపించడం చూస్తూ ఉంటాము. సో ఇది ఒక కారణం అనమాట. తర్వాత ఇంకొక కారణం తీసుకుంటే మదర్లో కనుక ఏమైనా జెనెటిక్ డిసీజెస్తో పాటు ఈ మెడికల్ డిజార్డర్స్ అంటే అందరూ చూస్తూనే ఉంటారు, డయాబెటీస్ లాంటివి కానీ, లేకపోతే హైపర్ టెన్షన్ లాంటివి కానీ, లేకపోతే బ్లడ్ తక్కువగా ఉండడం, ఎనీమియా లాంటివి కానీ, ఇలాంటివి మదర్కి ముందు నుంచే ప్రెగ్నెన్సీ ముందు నుంచే ఉన్నా లేకపోతే ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చినా వాళ్ళలో ఏంటంటే ఈ యొక్క అనువైన పరిస్థితులు లేకపోవడం వల్ల బేబీ అనేది మనకి ఎదగడానికి సరిగ్గా ఉండకపోవడం వల్ల, సరిగ్గా ఫామ్ అవ్వకపోవడం వల్ల కూడా బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత మదర్లో ఏమైనా న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్నా అవుతాయండి. అంటే ఫోలేట్ డెఫిషియన్సీ కానీ, లేకపోతే వైటమిన్ డి డెఫిషియన్సీ కానీ, లేకపోతే ఇవి కాకుండా ఏమైనా విపరీతమైన స్ట్రెస్ ఉందనుకోండి, దానివల్ల కూడా బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఉంటూ ఉంటాయి. సో ఇవే కాకుండా కొంతమందికి ఏంటంటే అండి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అని ఇప్పుడు చాలామంది ఈ మధ్యకాలంలో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అని వింటూ ఉంటారు. వాటిలో ఏంటంటే ఈ యొక్క యాంటీబాడీస్ అనేవి మన బాడీకి అగెయిన్స్ట్గా ఫామ్ అయిపోతూ ఉంటాయి. దానివల్ల అవి ఏంటంటే SLE అని, కొన్ని అదర్ యాప్లా అని మీకు తెలీదు, అలాంటివి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అనమాట. దానివల్ల కూడా మనకి బేబీ అనేది సరిగ్గా ఫామ్ అవ్వకపోవడం వల్ల బ్లీడింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా కారణాలే కాకుండా మన ఇన్ఫెక్షన్స్, టార్చ్ ఇన్ఫెక్షన్స్, ఏమైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే ఫీవర్స్ అలాంటివి మదర్కి వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఎనీ హెపటైటిస్ లాంటివి కానీ, టార్చ్ అంటే ఏంటంటే టాక్సోప్లాస్మా, రుబెల్లా, సైటోమెగలో వైరస్ అనమాట. వీటిల్లో హెర్పెస్ ఇలాంటి వాటి వల్ల కానీ మనకి బేబీకి నుంచి బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే అండి మనం ఏమైనా కారణాన్ని ట్రీట్ చేసినట్టయితే అవి మళ్ళీ బ్లీడింగ్ తగ్గి మళ్ళీ బేబీ నార్మల్ గ్రోత్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా కొన్ని కారణాలు జెనెటిక్ డిజార్డర్స్ మనం ఏం చేస్తామంటే ఏం చేయలేం. ఇంకెన్ని మనం మెడికేషన్ ఇచ్చినా సరే అది బ్లీడింగ్ అయ్యి అబార్షన్కి, మిస్క్యారేజ్కి దారితీస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏంటంటే ప్రెగ్నెన్సీ రాకుండానే కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది. ఇలాంటివి గనక మనం అవాయిడ్ చేయాలంటే ముందు నుంచే సరైన పోషకాహారం తీసుకోవడము, ఎత్తుకు తగిన బరువుని మెయింటైన్ చేయడము, తర్వాత రోజు ఎక్సర్సైజ్, వాకింగ్ లాంటివి చేయడము, స్ట్రెస్ తగ్గించుకోవడము. ఎందుకంటే ఈ మధ్య నైట్ డ్యూటీలు చాలామంది చేస్తూ ఉన్నారు. దానివల్ల ఏంటంటే విపరీతమైన స్ట్రెస్, వాళ్ళ లోపల ఉన్న ఆ ఇదన్నీ మారిపోవడము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడము, PCOD లాంటివి రావడము, అవన్నిటికీ వల్ల ఏంటంటే ఈ యొక్క అండం యొక్క క్వాలిటీ మారిపోవడము, మగవాళ్ళకైతే స్పర్మ్ యొక్క క్వాలిటీ మారిపోవడం వల్ల సరైన ఎదుగుదల లేక బ్లీడింగ్ అయ్యి పోయే మనకి మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ ముందే మనం ప్లానింగ్ అండి. ప్రెగ్నెన్సీ వస్తే రావని రాకపోతే రాని అంటే అలా కాకుండా ప్రెగ్నెన్సీ రావాలని ముందు నుంచే కొంచెం మంచిగా మదరు అండ్ ఫాదర్ ఇద్దరు కూడా కపుల్ ఫిట్గా ఉన్నారనుకోండి, మనం ఇలాంటివి వచ్చే అవకాశాలు తగ్గించవచ్చు. తర్వాత మేనరికం కూడా ఒకటి తీసుకోండి, ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. మేనరికం ఉందనుకోండి, మనం ఎన్నిసార్లు ప్రెగ్నెన్సీ వచ్చినా బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది. సో అలాంటివి అవాయిడ్ చేసి మనం జాగ్రత్తలు ముందే తీసుకున్నట్టయితే ఇలాంటివి మనకి ప్రెగ్నెన్సీ అనేది హెల్దీగా వచ్చి డెలివరీ కూడా నార్మల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలా కాకపోతే మధ్యలోనే మనకి మిస్క్యారేజ్లా రావచ్చు. ఇలా కాకుండా కొంతమందికి 3 నెలల తర్వాత 6 నెలలు 7 నెలలు కూడా బ్లీడింగ్ కనిపిస్తూ ఉంటుంది. దానికి కారణాలు ఏంటంటే ముఖ్యంగా రెండండి. ఒకటి ప్లసెంటా ప్రీవియా అంటాం. అంటే ఏంటంటే మనకి మాయ అనేది ఈ యొక్క బేబీ ఫామ్ అయినప్పుడు అది పైన ఈ గర్భసంచి పైన అనేది ఇంప్లాంట్ అవ్వాలి. కానీ ప్లసెంటా ప్రీవియా అంటే కింద ఇంప్లాంట్ అవుతుంది అనమాట. మాయ అనేది బిడ్డకి కింద ఇంప్లాంట్ అవ్వడం వల్ల డెలివరీ అయినప్పుడు మనకు ఫస్ట్ అందరికీ తెలిసిందే, బిడ్డ ముందొచ్చి తర్వాత మాయ అనేది వస్తుంది. కానీ వీళ్ళల్లో బిడ్డగా రావడానికి అడ్డుగా మాయ ఉన్నప్పుడు ఎలా అవుతుంది, దానివల్ల ఏమంటే బ్లీడింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఇలాంటి వాళ్ళకి పెయిన్లెస్ బ్లీడింగ్ ఉంటుందన్నమాట. చూస్తే మనకు స్కానింగ్లో కానీ వాటిల్లో కానీ చూస్తే ఈ యొక్క మాయ అనేది కింద అనేది ఉంటుంది, పైన ఉండకుండా కింద సెగ్మెంట్లో మనకి ఇంప్లాంట్ అయ్యి ఉంటుంది. సో ఇది చాలా డేంజర్ అండి. ఎందుకంటే మనకి బ్లీడింగ్ అన్కంట్రోలబుల్గా ఉంటుందన్నమాట. అది మనం ఆపలేము. ఎందుకంటే కింద అనేది మనకి ఆ యొక్క మజిల్ అనేది ఆ యొక్క గర్భసంచిలో కింద పార్ట్లో తక్కువగా ఉంటుంది. ఈ బ్లీడింగ్ స్టార్ట్ అయినప్పుడు మజిల్ వల్లే ఆగాలి, కానీ మజిల్ లేకపోతే ఎలా ఆగుతుంది అనమాట. సో దీనికి గల కారణాలు తీసుకుంటే ఇది ప్లసెంటా ప్రీవియా అనేది చాలామంది మల్టీ ప్యారస్ అంటే 5-6 ప్రెగ్నెన్సీలు ఈ మధ్యకాలంలో లేవనుకోండి, కానీ కొంతమందిలో చూస్తూ ఉంటాము. వాళ్ళల్లో అలా ప్రెగ్నెన్సీలు సీక్వెన్స్గా వచ్చినప్పుడు మనకి ఈ యొక్క ప్లసెంటా అనేది లోయర్ సెగ్మెంట్లో ఇంప్లాంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇంతకుముందు సిజేరియన్స్ అయినప్పుడు కానీ ఏమైనా ఫైబ్రాయిడ్స్ తీస్తే మయోమెక్టమీ అంటూ ఉంటాం, అలాంటి సర్జరీలు చేసినప్పుడు, ఏమైనా క్లీనింగ్ గర్భసంచి క్లీనింగ్ చేసినప్పుడు ఇంజురీ అయ్యి ఆ యొక్క ప్లసెంటా అనేది మాయ కింద ఇంప్లాంట్ అయిపోతూ ఉంటుంది. ఇది ఒక కారణం అనమాట. సో ఇలాగా మనకి ఒకవేళ బిగ్ బేబీ ఉన్నప్పుడు, ట్విన్స్ లాంటివి ఉన్నప్పుడు కూడా ప్లసెంటా పెద్దగా ఉండడం వల్ల మనకి లోయర్ సెగ్మెంట్ కింద వరకు వచ్చేస్తుంది అనమాట. ఇది ప్లసెంటా ప్రీవియాకి కారణాలు. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనం మదర్ని కంపల్సరీగా రెస్ట్లో పెడతాం. ఎందుకంటే సెపరేట్ అయింది, బ్లీడింగ్ అయిందంటే ఆపలేమన్నమాట, మళ్ళీ డెలివరీ కూడా చేయాల్సి వస్తుంది. ఒకవేళ డెలివరీ చేసినా ఒక టర్మ్ వచ్చింది డెలివరీ చేయాలన్నా కింద ప్లసెంటా ఉండడం వల్ల మనకి డెలివరీ టైంలో మనకి ముందుగా వాటర్ అనేది పోదు, మనకి పెయిన్స్ వచ్చి బాగా అయ్యి లాస్ట్లో వాటర్ పోతుంది. వీళ్ళల్లో ఏంటంటే ముందుగా వాటర్ పోవడము, ఆ యొక్క కార్డ్ మనకి ప్లసెంటాకి బేబీకి మధ్య అంబిలికల్ కార్డ్ ఉంటుంది కదా, అది ముందే వచ్చేయడము, ఇలాంటి కాంప్లికేషన్స్ రావడము, డెలివరీ అనేది నార్మల్ అవ్వకపోవడము, బేబీ పొజిషన్స్ మారిపోవడము, ఇవన్నీ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి డెలివరీ కూడా డిఫికల్ట్ అయిపోయి బ్లీడింగ్ మెయిన్ ప్రాబ్లం అండి, ఎక్కువ బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి దీనికి చాలా కేర్ఫుల్గా ముందే చూసుకొని మనం డెలివరీ టైంలో ప్లసెంటా ఉండిపోకుండా చూసుకోవడము, ఒక్కొక్కసారి గర్భసంచి కూడా తీయాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీగా చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే అబ్రప్షియో ప్లసెంటా అంటే మాయ అనేది డెలివరీ ముందు కాకుండా డెలివరీకి అయిపోయిన తర్వాత బేబీ బయటకు వచ్చాక మాయ సెపరేట్ అయి వస్తుంది. అలా కాకుండా వీళ్ళల్లో ఏంటంటే లోపల బిడ్డ ఉండగానే మాయ లోపలే సెపరేట్ అయిపోతుంది. ఇది ఇంకా చాలా డేంజర్ కండిషన్ అనమాట. అబ్రప్షియో ప్లసెంటా అంటాం. వీళ్ళలో ఏంటంటే బ్లీడింగ్ లోపలే అయిపోయి బీపీ డౌన్ అయిపోవడము, తర్వాత డిక్ అనేది ఒక డిసెమినేటెడ్ ఇంట్రావాస్కులర్ కోయాగులేషన్ అంటాం. అలాంటి కాంప్లికేషన్ వస్తే ఎక్కడ పడితే అక్కడ బ్లడ్ బ్లీడింగ్, మీరు కట్ చేస్తే బ్లీడింగ్ అయిపోతుంటుంది అనమాట. ఆ కండిషన్లోకి వెళ్ళిపోవడము, బీపీ డౌన్ అయిపోయి మనకి బ్లీడింగ్ అయిపోయి ఆగకపోవడము, బిడ్డ చనిపోవడము, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. కాబట్టి ఇలాంటివి ఉన్నప్పుడు మనకి బ్లీడింగ్ అవుతుంటే మాత్రం ప్రెగ్నెన్సీలో ఫస్ట్ 3 నెలల కన్నా మనకి 7-8 నెలలు అవుతుంటే మాత్రం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నాయో ఒకసారి చూపించుకోండి. ఎందుకంటే ఇవి కంపల్సరీగా హయ్యర్ ఇన్స్టిట్యూట్లోనే డెలివరీ చేయాలి. ఇలాంటి వాటిని మీరు ఇంట్లో కానీ చిన్న సెంటర్స్లో చేసుకుంటే అది తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రమాదకరంగా మారి బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవ్వకపోవడం వల్ల బిడ్డ తల్లి ఇద్దరు చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి డెలివరీ టైంలో చాలా కేర్ఫుల్గా ఉండి మీరు మీ గైనకాలజిస్ట్ని ప్రతి నెల చూపించుకొని ఇలాంటివి ఏమైనా ఉంటే అన్ని బ్లడ్లు పెట్టుకొని అందరి సమక్షంలో డెలివరీ చేసుకున్నట్టయితే మీకు ప్రాబ్లమ్స్ తగ్గే ప్రమాదకరమైన పరిస్థితులకి వెళ్ళే అవకాశాలు తక్కువగా ఉంటాయి.